ఒక చిన్న మాటను జ్ఞాపకం చేసుకుందాము. ప్రకటన గ్రంథం తీయండి. ప్రకటన 21:8.
పిరికివారులను, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకముతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం.
మరొకసారి చదవండి. పట్టుదలతో చదవాలి బాగా.
పిరికివారులను, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకముతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము.
ఎన్నో మరణము?
రెండవ మరణం.
రెండవ మరణం అంటే మనం ఇప్పుడు భూమి మీద చనిపోతాము, అది మొదటి మరణము. ఇందులో మరొక విధంగా ఆలోచన చేస్తే బాప్తిస్మము అనే కార్యక్రమము అది ఇప్పుడు వద్దు. మనము చనిపోయిన తర్వాత దేవుడు తీర్పు తీర్చే సమయంలో దేవుణ్ణి నమ్మిన వారికి నమ్మని వారికి తీర్పు. ఎవరైతే ప్రభు వాక్యమును అంగీకరించరో నమ్మరో అటువంటి వారికి రెండవ మరణము. ఆ గుణలక్షణాలన్నీ ఉన్నవారికి. అందుకొరకే మొదటి కొరింథీ పత్రికలో కూడా ఒక మాట చూడండి. మొదటి కొరింథీ పత్రిక 6:9, 6:9, మొదటి కొరింథీ పత్రిక 6:9. అన్యాయస్తులు చదవండి.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. దూషకులైనను, దోచుకొనువారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
చాలు. మొట్టమొదట మనం చదువుకున్నటువంటి మాటలో 21:8, ప్రకటన 21:8, పిరికివారు అనే మాట కనపడుతుంది. పిరికివారు, పిరికివారు అంటే వారికి ధైర్యం ఉండదు, ప్రతి విషయానికి భయపడుతూ ప్రతి విషయంలో ధైర్యం లేక, అనుమానం కలిగి, నమ్మకము అంటే తాను చేసే పని మీదే తనకు నమ్మకం లేక జీవిస్తూ ఉంటారు పిరికివారు. అంటే ఏదొక్కదానికి భయపడడం, ఏదొక్కదానికి భయపడడం. లోకంలో మనం చూసినప్పుడు చాలామంది మెత్తని మనసు కలిగి ధైర్యంగా లేని వాళ్ళు చాలామంది ఇబ్బందుల పాలు, లేక ఇల్లు విడిచి తిరగడం, లేక పడి చనిపోవడం, ఈ పిరికితనం, ఎదుర్కొన్న శక్తి లేక, సామర్థ్యము అని కూడా అంటారు బైబిల్లో, సామర్థ్యము ఉన్నది. అవన్నీ విషయాలు ఇప్పుడు వద్దు. పిరికివారు. నేను మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తా. 55 సంవత్సరాల క్రిందటి మాట, 55 సంవత్సరాల క్రిందటి మాట. ఇప్పట్లాగా ఆన్లైన్లో పాస్ అయితే నంబర్లు వచ్చేటివి కావు. మనం చదివే న్యూస్ పేపర్లో నంబర్లు వచ్చేటివి, చదువుకున్న వాళ్ళవి, పాస్ అయిన వాళ్ళవి నంబర్లు వచ్చేటివి. గుత్తిలో ఏం జరిగిందంటే, ఇద్దరు అన్నదమ్ములు, తమ్మునికి పిల్లలు ఉన్నారు, అన్నకు పిల్లలు లేరు. బాగా మీరు శ్రద్ధతో వినాలి. తమ్మునికి పిల్లలు ఉన్నారు, అన్నకు పిల్లలు లేరు. సరే, ఇద్దరు మాట్లాడుకొని, నేను నీ కొడుకుని ఒకరిని సాక్కుంటాను, ఇంకా మాకు పిల్లలు గారు అని తమ్ముని కొడుకుని ఒకరిని సాక్కున్నారు చిన్న వయసులోనే. వానికి ఇంకా ఎక్కువ లోక జ్ఞానం అట్లా రాకమునిపే మంచిగా ఏం తక్కువ కాకుండా చూసుకుంటూ ఉన్నారు. స్కూల్కి బడికి పంపారు. ఓనామాల కాడ నుంచి, ఓనామాలు అంటే గుణింతమా, అక్కడి నుంచి 1వ తరగతి, 2వ తరగతి, ఇట్లా తరగతి తరగతి పాస్ అవ్వకుండా 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి, ఇట్లా 9వ తరగతి, ఇట్లా 10వ తరగతి. అప్పుడు మేము చదువుకునేటప్పుడు 7వ తరగతికి పబ్లిక్, 7వ తరగతికే, 10వ తరగతికి పబ్లిక్ అట్లా ఉండేది. అయితే 10వ తరగతి చదివాడు అబ్బాయి, కష్టపడి చదివాడు. మా పెద్ద నాయన నన్ను చాక్కున్నాడు, సొంతం కొడుకు తీరు, ఫెయిల్ కాకూడదు, ప్రతి మాట వాళ్ళను వినాల, వాళ్ళ మాట వాళ్ళకు మంచి మెప్పు తీసుకురావాలా, నా నుంచి వాళ్ళకు మంచి ఘనత రావాలనే ఉద్దేశం చేత బాగా కష్టపడుతూ చదువుకుంటూ వచ్చాడు. 10వ తరగతి కూడా రాత్రి పగలు బాగా శ్రద్ధతో కష్టపడి చదువుకున్నాడు. రిజల్ట్ వచ్చింది. రేపు రిజల్ట్ ఇంట్లో చెప్పాడు. పెద్ద నాయన పెద్దమ్మ అయినా వాళ్ళని అమ్మ నాయన అనే పిలిచేవాడు. ఆ రేపు పొద్దున్నే నేను త్వర త్వరగా కొన్ని పనులు చేసి స్నానం చేసి రిజల్ట్ చూడనీకి పోతాను అని చెప్పినాడు. సరే మంచిది అని చెప్పారు. బాగా స్నానం చేసినాడు, గుడ్డలు వేసుకున్నాడు, బాగా ఖచ్చితంగా చదువుకున్నాడు. నేను ఖచ్చితంగా పాస్ అవుతాను అనుకున్నాడు. పోయి బజార్లో పేపర్ కొనుక్కున్నాడు. నంబర్లు చూసుకుంటూ వస్తున్నాడు. ఈ అబ్బాయి నంబర్ లేదు. అంటే ఏమైనట్లు? తర్వాత రాతో అట్లా చేయకూడదు. నంబర్ లేదు ఇప్పుడు పేపర్లో, ఏమైనట్లు? మాట్లాడాలి మీరు, నంబర్ లేదు అందులో పేపర్లో, ఏమైనట్లు? అది. ఇక బాధపడ్డాడు. నేను ఇంటికి పోయి ఏం ముఖం చూపాలా మా అమ్మకు మా నాయనకి, ఇక వద్దు అని చెప్పేసి మనసులో ఒక పిరికితనం, ఒక అధైర్యం అనేది వచ్చేసింది. అధైర్యం, ఏదో తప్పు చేసిన తీరు, ఏదో పోగొట్టుకున్న తీరు, ఏదో దొంగతనం చేసిన తీరు, బిడియపడుతూ ఇక ఇంటి మీద మనసు లేక ఏమని ముఖం చూపాలి నేను అని ఇక మంచిది కాదని ఒక చిన్న సీట్ రాసుకున్నాడు. నా చావుకు ఎవరు కారణం కాదు, నేను ఇట్లా ఫెయిల్ అయినందుకు చనిపోతున్నాను అని రాసుకొని జేబులో పెట్టుకొని ఆ పేపర్ పట్టుకొని రైల్వే బ్రాడ్ గేజ్లో మధ్యలో నడిచిపోతూ ఉన్నాడు. ఇక అన్ని జ్ఞాపకం చేసుకుంటూ కన్నీళ్ళు రాల్పుకుంటా ఏడ్చుకుంటూ పోతున్నాడు. బండి వస్తూ ఉంది, తప్పకుండా సిగ్నల్ ఇస్తారు. ఈ అబ్బాయి మధ్యలో నడిచిపోతున్నాడు. డ్రైవరు హారన్ కొట్టాడు. ఆ రైలు 2-3 సార్లు అనుకుంటా అది వస్తూ ఉంది. వీడిగా అదే ధ్యాసలోనే ఉన్నాడు. ఇక బండి వస్తుందా, ఇల్లు ఏమిటి, ఊరేమిటి, అమ్మ ఏంటి, నాయన ఏమిటి, ఇవన్నీ లేవు. నేను ఏమని ముఖం చూపాలా అని బాగా భయపడి పిరికితనం కలిగి ధైర్యాన్ని కోల్పోయి ఇక బండి వచ్చింది, కొట్టేసింది.
పొద్దున్నే ఆ రైలు గేట్ వెంబడి పనిచేసే వాళ్ళు ఎర్ర జెండా పట్టుకొని, ఈపుకు సంచి తగిలించుకొని, ఒక సుత్తె పట్టుకొని అంత చెక్ చేసుకుంటా వదిలైనట్టు కొట్టుకుంటూ వస్తుంటారు. అట్లా ఈ అబ్బాయి మధ్యలో పడిపోయినాడు. ఆ జేబులో రాసుకున్న సీటి ఆ బండి శబ్దానికి సగం కదిలి, సగం జేబులో ఉంది, సగం కదిలింది, బయట ఉంది. ఆయన చూసి ఆ రాసుకున్నటువంటి ఇంటి పేరు, అడ్రస్ అంతా చూసి వాళ్ళ తల్లిదండ్రులకు దీన్ని తెలియపరిచాడు. వాళ్ళు ఇంకా రాలే ఇంకా రాలే అని రాత్రి అంతా చింత చేసి అన్నం తినకుండా పండుకున్నారు రాత్రి. ఈ పిల్లోడు ఇటు పడిపోయాడు. ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు స్కూల్ తరపున మళ్ళీ ఒకసారి నంబర్లను చెక్ చేయాలనంటే ఈ అబ్బాయి నంబరు ఫస్ట్ క్లాసులో పాస్ అయినాడు, కానీ ప్రింట్లో నంబర్ ఎగిరిపోయింది. ప్రింట్లో నంబర్ ఎగిరిపోయింది. ఈ పిల్లోడిని పొద్దున పోయి తెచ్చుకున్నారు, అంతా ఇంకా కొర్రో మొర్రో అని ఇంకా ఆ రోజంతా పెట్టుకున్నారు. ఇంకా తిరుగు పొద్దున్నే సమాధి చేయాలని సమాధికి సిద్ధపడేలోగా ఇక సమాధి పెట్టెలో పెడుతున్నారు, సమాధికి తీసుకొని పోవాలా. సైకిల్ బెల్ మోగింది ఆ ఇంటి ముందు. పోస్ట్ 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 అని అంటే, ఏం పోస్ట్ అయ్యా బాబు, మాకు పిల్లగాడు పోయి మేము ఏడుస్తుంటే అని అంటే, ఇది చదువుకున్న పిల్లంది పోస్టు, మార్కుల లిస్టు వచ్చింది, చూసుకోండి అని ఇంకా రిజిస్టర్ వస్తే దాన్ని సంతకం చేసి తీసుకున్నారు. అప్పుడు కొంచెం ఆగి ఆ మార్కుల లిస్టు తీసి చూశారు. చూస్తే ఆ స్కూల్కే ఫస్ట్ క్లాస్లో పాస్ అయినాడు ఆ పిల్లోడు. ఎట్లా ఫస్ట్ క్లాస్లోనా? ఇప్పుడు ఆ బాబు చూస్తే చనిపోయినాడు, ఫస్ట్ క్లాస్లో పాస్ అయినట్టు వచ్చింది. సగము దుఃఖము, సగము సంతోషము. దీనికి అంతటి కారణమేమి? పిరికితనం. చూడండి 21వ వచనం, 21వ అధ్యాయంలో 8వ వచనం చూడండి, ప్రకటన గ్రంథం చదవండి తీసి మంచిగా.
పిరికివారును, అవిశ్వాసులను,
అవిశ్వాసులు అంటే తాము చేసే పనే తనకు నమ్మకం లేనిది. అవిశ్వాసము అంటే నమ్మకం లేకుండా. చాలామంది పిరికితనం చేత, అవిశ్వాసం చేత లోకములో బలహీనులుగా ఉంటారు. ఇప్పుడు ఆ బాబు పిరికితనం చేతన లేకపోతే ధైర్యంగా ఉండే చనిపోయింది? అది భయపడిపోయినాడు, కృంగిపోయినాడు, దిగులు చెందినాడు, నేను ఇంకేమని ముఖం చూపాలని.
వాళ్ళు ఏడుస్తున్నారు, మేము ఒక్క మాట అంటుండలేదు కదరా, ఇంటికి వచ్చింటే మరో సంవత్సరం చదువుతుంటివి, మేమేమన్నా తిడుతుంటిమే, అసలు ఇక విరక్తి చేసి ఇక నా ఇంటికే ముఖం చూపకూడదని ఆ బాబు అడవిలోనే చనిపోయినాడు రైలు కింద పడి. చివరికి సమాధికి తీసుకొని పోయే రోజు ఆ స్కూల్కే ఫస్ట్ క్లాసులో పాస్ అయినట్టుగా ఈ విషయాన్ని పోస్ట్ మ్యాన్ వచ్చి అందించాడు. ఇది వరప్రసాద్ అని పాస్టరు అక్కడనే గుత్తిలో పనిచేస్తాడు. ఆయన ఖుద్దుగా ఈ మాట, నేనే పాస్టర్ని, నేనే వాక్యం చెప్పినోడిని, ఇట్లా జరిగింది కాబట్టి మనం ప్రతిదానికి భయపడకూడదు, ధైర్యంగా ఉండాలా, అది ఏదైనా సరే ధైర్యంగా. మొదటి యోహాను పత్రిక తీయండి. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము,
దేవుని మూలముగా పుట్టిన వారందరూ,
అదేలే 5:4.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే.
లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ఆ బాబు అందులో జయ జీవితం జీవించినాడు, జయకేతనం ఎగరవేసినాడు. కానీ నంబరు కనపడనందుకు కలవరపడి, యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి వచనం చూడండి. యోహాను సువార్త 14 మొదటి వచనం.
కలవరపడనీయకుడి.
మీ హృదయమును ఏమి పడనీయద్దు. కొన్ని ఇళ్లలో తల్లిదండ్రులు కూడా పిల్లలకు ఆదరణ కలిగించరు. ఇన్ని డబ్బులు ఖర్చు పెడితే, అన్ని డబ్బులు ఖర్చు పెడితే ఏం లాభం లేకపోయా, నువ్వు చదువు ఒకటి చదువు ఒకటి అని పిల్లలకు నెమ్మది లేకుండా, పిల్లలు ఫెయిల్ అయినప్పుడు కానీ లేకపోతే ఏదైనా వాళ్ళు పొరపాటు చేసినప్పుడు ఇంట్లో మనం ఆదరించి ధైర్యం చెప్పాలి వాళ్ళకు. ఇల్లు విడిచి తిరగకుండా ముందుగానే చెప్పాలి. రేపు ఏదైనా వాళ్ళకు విషయం తెలిసేది ఉంటే, గో ఇట్లయినా సరే అట్లయినా సరే మీరు భయపడొద్దండి, తొందరపడొద్దండి, మీరు కలవరపడొద్దండి, ఇంటికి రండి, ఇంట్లో ఉండండి, మరొకసారి చదువుదురు అని ధైర్యం చెప్పాలి. కొందరు తిట్టిందే తిట్టడం. కానీ మీరు ధన్యులు, వాక్యం వింటున్నారు. మీ తల్లిదండ్రులు చెప్పని మాట దేవుడు చెప్తున్నాడు. ఏమన్నాడు అక్కడ? మీ హృదయములను కలవరపడకూడదు, భయపడకూడదు. పెద్దలు ఏమంటారంటే, ఊపిరుంటే ఏమమ్ముకొని బతకచ్చు? ఉప్పు అమ్ముకొని బతకచ్చు అని. ఊపిరుంటే ఉప్పు అమ్ముకొని. అంటే మనిషి భయపడుట వలన పిరికివాడవుతాడు. అతని జీవితంలో అనేక రీతులుగా మేలులు కోల్పోతాడు.
అందుకు ధైర్యంగా ఉండాలి అనే మాట. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అని మొదటి యోహాను పత్రిక 5:4 చదువుకున్నాము. యోహాను సువార్త 16:33. యోహాను సువార్త 16:33.
ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి.
ఏం తెచ్చుకోవాలి? సామెతలు 24:10 చూడండి,
నీవు చేతగాని వాడవు.
మళ్ళీ చదవండి గట్టిగా.
నీవు కృంగిన యెడల నీవు చేతగాని వాడవగుదువు.
నేను ఒక మధ్యాహ్నము మన ఊరు నుంచే పనిపడి బస్సుకు పోయి దేనికాడ దిగి నడిచి ఇంటికి పోయినా. ఇంటికి పోయి ఊర్లో ఓ ముసలాయన అంగడి పెట్టినాడు. ఆయనది ఇక్కడ కాదు, అనంతపురం ఏరియా, డీలర్ పని చేస్తాడు, అంగడి పెట్టినాడు. ఆయనతో నేను అప్పుడప్పుడు అప్పు తీసుకొని కట్టేవాడిని. సరే పలకరిద్దామని మధ్యాహ్నం పోయినా. పోతే కూర్చోసారు వచ్చినావు అని కూర్చోమన్నాడు. కూర్చున్నా. కొద్దిగా కన్నీళ్ళు రాలిపి బాధతోని కొన్ని మాటలు చెప్పా. ఏం సార్ బాధపడుతున్నారు చెప్పండి అని అంటే, ఒకే వారంలోనే బిడ్డ చనిపోయింది, అల్లుడు టీచర్ పని చేస్తే అల్లుడు చనిపోయినాడు, ఇద్దరూ చనిపోయినారు, పిల్లలు చిన్న పిల్లలు. దిగులు ఉంటుందా ఉండదా? మాట్లాడాలి. భయం ఉంటుందా ఉండదా? ఎట్లా చేయాలనేది ఉంటుందా ఉండదా? అప్పుడు నేను ఇదే మాట చెప్పాను, అయ్యా ఇప్పుడు శ్రమ ఉంది, నువ్వు భయపడితే కృంగిపోతే చేతగాని వాడవవుతావు, ఈ సమయంలోనే నువ్వు గట్టిగా ఉండాలి అని చెప్పాను. ఆ మాట తన మనసులో పెట్టుకొని ఇంట్లో ఇద్దరు మనుషులు చనిపోయిన దానికి ఇది శక్తినిస్తే ఇక ఆ దినము నుంచి సంతోషంగా ఉండేది నేర్చుకున్నాడు. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతగాని వాడవగుదువు. కృంగిపోకూడదు, ధైర్యంగా ఉండాలి. బ్రతికుంటే రేపు పని చేసుకుంటా, బ్రతికుంటే రేపు చదువుతా, బ్రతికుంటే ఇంకొక పని చేస్తా. ధైర్యం ఉండాలి, ధైర్యము తెచ్చుకొనుడి. ఆ మాట చూడు, 16:33 చివరిలో ఏముంది? యోహాను సువార్త 16:33.
లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి.
ఏమి తెచ్చుకొనుడి? ఏం తెచ్చుకొనుడి? లోకములో సచ్చి సాధించేది ఏం లేదు, కానీ సాధించాలి, సాధించాలి. అందుకొరకు సామెతలు 10:24లో శ్రమలు అనే వస్తాయి, కష్టాలు అనే వస్తవి, నష్టాలు అనే వస్తవి, ఒకటెనకొకటి కమ్ముకొని వస్తాయి. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతగాని వాడవగుదువు. అంటే ఇప్పుడు శ్రమ దినమున ఏముండాలి? ధైర్యంగా ఉండాలి, భయం లేకుండా ఉండాలి. ఇది దేవుని మీద ఆధారపడితేనే నెమ్మది కలిగిన మనస్సు. ఇంట్లోనే ఎవరైనా తిట్టినాయి, పక్కోళ్ళు ఎవరైనా తిట్టినాయి, ఏమన్నా అనుకోని, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా చేయుదు అని దేవుని యొక్క వాక్యం. యెషయా గ్రంథం చూడండి 26:3. యెషయా గ్రంథం 26:3.
ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు.
ఆగండి. ఈరోజు దరిదాపుగా పిల్లలందరూ వస్తారనుకున్నాను. ఇంకా రిజల్ట్ తెలిసింది. ఎట్లా ఉంటుందంటే సముద్రం దాటినట్లే ఉంటుంది సంతోషం కదా. ఏం ప్రార్థన పోతేం ఫాకుంటేం. అందుకొరకే మనకు సామెత ఉంది, పెద్దలు అన్నారు, దూడ చేస్తే వగుబ్బు, కళ్ళమైతే వగుబ్బుని. ఏమి? దూడ చేస్తే వగుబ్బు, కళ్ళమైతే ఒక ఉబ్బుని. ఇది మీరు పాస్ అయినా ధైర్యంగా ఉండండి, ఫెయిల్ అయినా ధైర్యంగా ఉండండి, ఏం కలవరపడద్దండి అని. మరి పోయేటప్పుడు ఆడాడ హాస్టల్లో ఉన్న పిల్లలకు కూడా తల్లులు ఏం చెప్పినారు, సీట్ రాసి ఇచ్చినారు, అయ్యా మా పాప కొరకు ప్రార్థన చేయండి, మా పాప కొరకు ప్రార్థన చేయండి అని. నేను ప్రార్థన చేసినందుకు పాస్ అయినారని నేను అంటలేను. నువ్వేం చేసినావు? ప్రార్థన చేయించినావు. ఈ పొద్దు పాస్ అయింది కదా, తోలుకొని వచ్చి మళ్ళీ ప్రార్థన చేయించుకోవాలి కదా. కృతజ్ఞత అంటే అదే కదా, కృతజ్ఞత అంటే అదే కదా. నేను ఇంతకుముందే మీకు ఒక మాట చెప్పాను. ఇది ఎప్పుడు మాట అంటే దరిదాపు 40-45 సంవత్సరాల క్రిందటి మాట. ఒక టీచర్, సాధు టీచర్, ఐజాక్ కొత్తగా పోయాను నేను. అది 2000 గడప, అప్పుడే 2000 కుటుంబాలు ఉంటాయి మన ఇండ్లు. నేను ఇల్లు తిరిగి చెప్పొచ్చేటోడిని తప్పకుండా. ఏ ఊరికి పోయినా, ఆ ఊరికి కూడా పోయినా సాయంకాలము 6 గంటల నుండి తిరిగేది మొదలు పెట్టుకున్నా, అందరూ ప్రార్థనకు రండి, ప్రార్థనకు రండి అని. ఆ సాధు టీచరు, ఆయన టీచర్ అనేది తెలియదు కానీ తర్వాత తెలిసింది, ఇంటి ముందు మంచం మీద కూర్చున్నాడు. అదొక కొట్టము, అట్లా చెప్పుకుంటూ వస్తే, అయ్యా అందరూ ప్రార్థనకు రండి, ఈరోజు చర్చిలో ప్రార్థన ఉంటుంది, నేను వచ్చినా అని చెప్పిన. సరే మంచిది అంటున్నాని అన్నాడు. నేను అది అట్లా చెప్పి దాటిపోయిన తర్వాత బాబు ఇట్రా అన్నాడు. నేను వెనక్కి వచ్చిన. సరే మంచిది, రేపు నువ్వు ఉంటావో ఉండవో, ఈరోజే ముందు వచ్చినావు కదా నువ్వు, అన్ని చెయ్యి ఇట్లదే అని చెప్పి చెయ్యి పిచ్చుకొని చేతిలో కానుక పెట్టినాడు. ఎందుకు సార్ ఇది కానుక అని చెప్పాను. రేపు మా ఇంటి దగ్గర స్తుతి కూడిక ఉంది, కృతజ్ఞత కూడిక అని అన్నాడు. ఎందుకు సార్ అని అంటే, మా అబ్బాయి 10th అంటే 10వ తరగతి ఫెయిల్ అయినాడు, నేను దేవునికి కృతజ్ఞత కూడిక పెట్టిస్తాను. నేను ఇప్పటికి మర్చిపోయలేను ఆయన మాట. బాగా ఎత్తు ఎర్రగా ఉంటాడు, మీసాలు లేవు, సాదంటే సాధు టీచర్ ఆయన పేరు. నేను ఎవరు చెప్పంగా ఇట్లా వినలే. అప్పుడు ఆయన చెప్పినది అనేక స్థలాలలో నేను చెప్తాను, 10వ తరగతి ఫెయిల్ అయినందుకు నేను కూడిక పెట్టిస్తున్నాను అని. యోబు అదే మాట అంటాడు, మేలు ఒకటేనా దేవుని ద్వారా, కీడు వద్దా? చూడండి ఆ మాట, యోబు గ్రంథం 2వ అధ్యాయము 10వ వచనం.
అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు నీవు మాట్లాడుచున్నావు.
లేక ఆయన 9 నుంచి చదవండి, 9 నుంచి చదవండి, ఆమె ఏమంటుందో తెలుస్తుంది. 9వ వచనం.
ఈ సంగతులలో
చాలు చాలు. దేవుని వలన కీడైనా సరే మేలైనా రెండింటికి ఉండాలి. అందుకొరకే ఆ 103వ కీర్తనలో చాలా స్థలాలలో చదువుకుంటారు. కానీ ఆయన చేసిన ఉపకారములలో దేనిని గట్టి చెప్పాలి, ఆయన చేసిన ఉపకారాలలో దేనిని. మరి మొన్న స్టార్టింగ్ పరీక్షలప్పుడు నువ్వు ప్రార్థన చేయమని చెప్పినావు, ఈరోజు నీ పిల్లలు పాస్ అయినారు, మళ్ళీ వచ్చి ఏం చేయించుకొని పోవాలి నువ్వు? ఇప్పుడు నువ్వు మర్చిపోయినట్లనా మరవనట్లనా? మరి ఎక్కడ ఆయన చేసిన మేలు ఉపకారం ఎక్కడ జ్ఞాపకం ఉంది నీకు? నేను 81లో, అమ్మాయి వినండి, 81లో నన్ను చనిపోతారు అని అనుకున్నారు అందరూ. ఎక్కడ ఆసుపత్రికి చూపించినా ఏమి లేదంటున్నారు, కానీ నాకు పరిస్థితి బాగలేదు, చనిపోతాడు అని. లాస్ట్కి మా అమ్మ మా నాయన నా కొరకు ప్రార్థన చేయమని చెప్పిన మందిరంలో పండుకున్నాను నేను. పెసలదిన్నలో మందిరం ఇప్పుడు ఉండేది కాదు, చిన్న మందిరం ఉండే. ఆ పండుకున్న మా అమ్మ మా నాయన వాళ్ళు వచ్చి ప్రార్థన చేసిరు ఇద్దరు. ఏమని చేసిరు అని అంటే, ప్రభు నీ సేవకిడిచినాము, బతికితే సరే, చనిపోతే మేము సమాధి చేస్తాము, కాబట్టి తీసుకో, నువ్వు మాకు విసుగొచ్చిపోయింది, తీసుకో తీసుకో అని ప్రార్థన చేసినారు. ఇద్దరు చాలాసేపు ఏడ్చి ప్రార్థన చేసినారు. మా అమ్మ నాయన ప్రార్థన చేస్తే కొన్ని వ్యాధులు కానీ, కాన్పు కానోళ్ళు కానీ, లేకపోతే భయంకరమైన వ్యాధులు కొన్నేండ్లు నిలబడ్డవి ఎద్దులకు కానీ, ఇవన్నీ బాగా అయ్యేటి వాళ్ళకి ఆ వరం. ఆ అజ్ఞాన కాలంలో దేవుడు అట్ట వాడుకున్నాడు వాళ్ళని. అప్పుడు ఇన్ని సభలు లేవు, ఇన్ని కూడికలు లేవు, ఇన్ని స్వస్థత కూటాలు లేవు, అట్లా వాడుకునేవాళ్ళు. ఇక నా కొరకు చర్చిలోకి వచ్చి బాగా వినాలి మీరు పిల్లలు. నేను చెప్తుంటే మీరు తలకాయ ఎక్కడ ఫోటో దించేటప్పుడు అట్లే చూస్తారా? నేను మీ కొరకే చెప్పేది. ఇదొకటి చెప్పి ముగిస్తాను, టైం ఉంది, టైం చూసి మాట్లాడుతున్నా. ఇద్దరు ఏడ్చి ఏడ్చి ఏడ్చి, ప్రభువా కాన్పు కానోళ్ళు ప్రార్థన చేస్తే కాన్పు అవుతున్నారు, తేలు కుట్టినోళ్ళు కుడితే మరి అప్పుడు మందులు సరిగా లేవు, ప్రార్థన చేస్తే బాగా అయిపోతున్నారు, దయ్యాలు పోతున్నాయి, మరి గండమాల, కుష్టు వ్యాధి, ఇట్లా వ్యాధులన్నీ బాగా అయిపోతున్నాయి. మా ఇంట్లోనే ఇది ఇట్లా ఉంది, పిల్లోడు చాలా దినాల నుంచి నలుగుతున్నాడు, ఇది మాకు చాలా సిగ్గు, అవమానకరం, తీసుకో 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 అని ప్రార్థన చేసినారు. చేసి ఇక నూనె రాసి ఇంక ఇంటికి పోతుండ్రి. చర్చి వాకిలి దాటిపోయిన తర్వాత లోపలికి పిలుచుకున్న వాళ్ళిద్దరిని. నేను లేచి కూర్చున్నా. ఏ అబ్బా అంటే కూర్చోండి అంటే ఇద్దరిని కూర్చోబెడితే, ఇంకో పారి తీసుకో తీసుకో అని ప్రార్థన చేయొద్దండి అని చెప్తే, నువ్వు తీసుకో అంటే తీసుకోడు, ఇడిచిపెట్టమంటే. రోమపత్రికలో ఒక మాట ఉంది, మనం నిర్గమకాండం చదువుతున్నాం, అందులో కూడా ఆయన ఎవరిని కరుణిస్తాడో వారిని కరుణిస్తాడు, ఎవని ఎడల జాలి చూపునో. ఆ టైంలో నాకు ఆ వాక్యం చాలా ఆదరణ కలిగించింది. చూడండి, రోమపత్రిక చూపిస్తాను, మీకు అవసరం. 9:18, 9:18, 16వ వచనం చదవండి పైన, 16వ వచనం. కాబట్టి ఆ సందర్భంలో ఆ మాటలు నన్ను ఎంతో ఆదరించినాయి. ఇప్పుడు అందరూ పాస్ కావాలని చదువుతారు, దైవ చిత్తము కావచ్చు, లేక కొందరు సరిగా రాకపోవచ్చు, జ్ఞాపకము వచ్చి ఉండకపోవచ్చు, ఎన్నెన్నో కారణాలు ఉన్నాయి. కాబట్టి మనం ధైర్యంగా ఉండాలి, నిరుత్సాహపడకూడదు, భయపడకూడదు. కాబట్టి నేను చెప్పాను మా అమ్మకు నాయనకి, నువ్వు విడుసంటే బతికి అంటే బతికీడు ఆయన, తీసుకోంటే తీసుకోడు, నీ చిత్తం ఏమై ఉన్నదో కానీ ఇప్పుడు మాత్రం మేము ధైర్యంగా ఉండాలా, దీంట్లోనా అనేకులకు మాదిరిగా ఉండాలా అని చెప్తే, బాబోయ్ ఎంత ధైర్యం ఉండదని నా భుజాన్ని కొట్టినారు.
కాబట్టి నేను మీకు ఏం చెప్తానంటే, క్రైస్తవులంగా దేవుని బిడ్డలుగా ఏది జరిగినా ప్రభుకు స్తోత్రం అనాల. మేలుకైనా సరే, గట్టి చెప్పాలి, మేలుకైనా సరే కీడుకైనా సరే. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అదే చెప్పింది, రక్షించిన దేవుడే, అది నమ్మకం. అదే నమ్మకం చెప్పేటప్పుడు స్వరం ఎటు వస్తుందో అటు వినాలి. రక్షించినా సరే అది నమ్మకం. కాబట్టి మీరు కూడా మీ జీవితంలో అనుకున్నవన్నీ జరుగుతాయి అనుకోకూడదు. ఏది జరిగినా మన మేలు కొరకే. ధైర్యంగా ఉండాలి. ఎట్లుండాలి? అందరు చెప్పాలి, ఎట్లుండాలి? సామెతలు 24:10 తీయద్దు కానీ చెప్పండి, ఏమి చదివిస్తే? శ్యామల ఏం చదివిస్తే? శ్రమ దినమున చేతగాని వాడవు. కాబట్టి శ్రమ దినమున శ్రమలు వచ్చినప్పుడు ఏం కాకూడదు? కృంగిపోకూడదు, అధైర్యపడకూడదు, భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి. అది గుర్తుపెట్టుకోండి. సామెతలు 24:10 రౌండ్ చేసుకోండి. సామెతలు 24:10 రౌండ్ చేసుకోండి. లేచి నిలబడదాం. సుందరాధన ప్రార్థన చేస్తాడు. కూడిక ముగించుకుందాం.